హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాలు, 30 మంది గల్లంతు. హిమాచల్ ప్రదేశ్లో భారీ వర్షాలు విధ్వంసం సృష్టించాయి. ఏకధాటిగా కురుస్తున్న వర్షాలకు నదులు ఉగ్రరూపం దాల్చాయి. దీంతో వరదలు సంభవించి అనేక ప్రాంతాల్లో రోడ్లు దెబ్బతిన్నాయి. కుల్లు జిల్లాలో ఓ భవనం కుప్పకూలిపోయింది. పలు ఘటనలో 30 మంది గల్లంతైనట్లు అధికారులు తెలిపారు. రంగంలోకి దిగిన సహాయక సిబ్బంది గాలింపు చర్యలు చేపట్టారు. పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు.